హాయ్ అండి, welcome to Allagadda Mahi vlogs. నేనండి మీ చేపలక్కని. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మనమైతే 10 రోజుల కిందటైతే వాళ్ళైతే చెరువులు అక్కడ కాలువకైతే వదిలేసామండి. ఆ కాలువకైతే మనము ఉదయాన్నే వచ్చి చూద్దామండి, దానికి ఎండ్రగిత్తలు అదే పీతలు పన్నయా లేదా అనేది మనకైతే చూద్దామండి. ఉదయాన్నే వచ్చి అదే పీతలు పన్నయా లేదా అనేది మనకైతే చూద్దామండి ఉదయాన్నే వచ్చి.
అదో పిన్ని.
సరిపోయిందిలే. నడిపిస్తుంటే 7 నెంబర్ కెమెరా.
అయితే ఇక్కడైతే వాళ్ళ 10 రోజుల కిందటైతే ఏమైందంటే, ఇవాళ పాత వాళ్ళండి చినిగిపోయింది అని మేమైతే ఇక్కడే వదిలేసామండి, వద్దని. దీనికి బొక్కలు బొక్కలు ఉంటే చేపలు పడవని వదిలేసాము. కానీ ఇక్కడైతే ఏమైందంటే మనకైతే పీతలు అయితే పడ్డాయండి. ఆ పీతలు తీసుకోవడానికి అయితే వచ్చాము మేము. చూడండి ఎలా ఉందో పీత, చేపెడితే కష్ట అనేటట్టు ఉందండి. కానీ నేనైతే విడిపిస్తానండి దీన్ని. చూడండి,
బాహుబలి యుద్ధం చేయాలి ఇప్పుడు దాంట్లో.
చాలా జాగ్రత్తగా విడిపియాలండి. ఇలా అంటే మనల్ని కరుస్తాయండి ఇవి. చెయ్యి పెడితే బ్లేడ్ మాదిరిగా కత్తిరించేయండి. చూడండి ఎలా చూస్తుందో నాకు వెళ్ళి ఎండ్రకాయ పీత.
మంచి ముందుకు ముందుకు కొంచెం కళ్ళు.
ఖర్చు అది ఎట్టడించిన ఉంటే.
వరని కొండలు ఇరక్కుండా నీళ్ళలో నాని నాని బాగా బక్కసైందండి ఎండ్రకాయ. కొండలు అయితే నాకైతే ఇరక్కుండా ఉన్నాయి, కానీ పట్టుకుందండి చాలా బిరుగు పట్టుకున్నాను. వీళ్ళైతే పైకి లేపి అలాను ఇలాను అని అంటున్నారండి. చూడండి ఎలా ఉందో ఎండ్రకిత్త, ఎంత గట్టిగా కానీ చూడండి ఇరక్కుంది. అబ్బో చాలా స్టాండర్డ్. చూడండి, నా వల్ల అయితే కావడం లేదండి. నేనైతే ఒక్క పీతకైతే కొండలు అయితే తీశాను. ఇక్కడైతే చాలా పీతలు ఉన్నాయండి. ఇవి తీయడం నా వల్ల అయితే కావడం లేదు. అందుకు కెమెరా అబ్బాయికి అయితే చెప్పాను. మా అబ్బాయికి అయితే పీతలకైతే ఖర్చు రవి రే ఖర్చు. చూడండి, ఇట్లా వల్లలో పడే పీతలు అయితే తీయాలంటే చాలా కష్టం అండి.
పట్టుకో, కొన్ని పట్టుకో, పక్క దాన్ని పట్టుకో ఇటుగా.
చూడండి ఎలా నోరు తెరుస్తుంది అది. జాగ్రత్త నాన్న, ఖర్చు అయ్యి.
హేమై చాలరా
చూడండి మా ఆయన కూడా వచ్చాడండి పీతలు అంటలకల్లా ఇడిపించడానికి. ఇడిపించవా నువ్వు?
విడిపించరా.
ఈరోజు కదరే, 2 రోజులకైతే ఇంకా ఈ పీతలు ఇడిపించాలంటే చాలా కష్టం అండి. నేనైతే ఇడిపిలేను, అందుకైతే మా అబ్బాయి అయితే ఇడిపిస్తున్నాడు పీతలు ఇడిపించడానికి.
ఓయ్
చిక్కే మనకాడ తీసుకో, ఎందుకంటే మేము 10 రోజుల క్రితం దీన్ని వదిలేసినామండి ఇక్కడ. అది ఎందుకంటే ఎక్కువ శాతం బొక్కలుండి ఇంటలకల్లా వదిలిపెట్టేసాము. నా తెప్ప నీకు బలిందే.
ఎట్లా చెట్టు ఉంది బాగా చెరుగు కింద ఎలుపు కదా అలా పక్కన చెరుకు.
ఏంది అంత కొవ్వు వేసింది కూడా చెరుగు నాకు
ఓయే ఆ రోజు మొత్తం మేము ఒకవేళ కువ్వేసినాము దాన్ని.
వెళ్ళింది చెరుగు.
నేను పట్టుకొని పోనీకి చూసుకుంటా. ఇష్టం
ఆయన అక్కడ విడిపించుకొని వస్తాడు తొమ్మిది.
దానికి ఆ రెండు బెండ్ల కాడ కుదరను.
పైకెత్తు పొలని
ఇక్కడ కుప్పగా వేసామండి. కుప్పగా వేసిన ఈ వాళ్ళకైతే ఇక్కడైతే మాకైతే పీతలు పన్నాయండి.
అది కాదు కానీ ఇడిపిండు నేను చూసిస్తా కానీ
చూడండి అక్కడైతే 2 బెండ్లు ఉన్నాయండి. అక్కడ కూడా వదిలేసాము అలా మేము ఆ రోజు
అవి నచ్చుకుంటే వచ్చే దాని చూసుకుంటాడు.
అక్కడ కూడా వదిలేసాము. అక్కడికైతే వెళ్తున్నాడండి మా ఆయన పడింటాయని.
యారు జంపు మాకు నా అయిపోలే, ఇంకా 4 ఉన్నాయి.
చూడండి మా అబ్బాయి అన్ని కొండలు అన్ని ఇప్పదీసి ఆడ పెట్టిండండి. అన్ని ఓడదీసి అక్కడ పెడుతున్నాడు చూడండి.
ఏంది వాళ్ళు అనుకుంటున్నావా?
వాళ్ళైతే ఇడిపిలా వేరు, నా కాడ కాదు నీ ఏషాలు అని అంటున్నాడండి మా ఆయన. ఎండ్రకాయనే పీతనైతే నీ ఏషాలు ఎన్ని ఉన్నా వాళ్ళ దగ్గర చూపి, నా దగ్గర అయితే చూపించి నీకు 2 కొండలు ఓడదీసి సంచిలో వేసుకుంటా, చిక్కెంలో వేసుకుంటానని అంటున్నాడండి. అంటే మనం ఏటకొచ్చే మనకి ఏదో ఒకటి ఒక వస్తువున పడితే మనకు కూడా కొంచెం సంతోషంగా ఉంటుందండి. అంటే చేపలు అంటే అమ్ముకో అలాగైతే డబ్బులు వస్తాయి. ఏంటంటే మనము మీకు గోంగూరలో ఎలా పెట్టి వండేది చూపిస్తానండి. పీతలు గోంగూర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి మా అబ్బాయి పీతలు ఎలా విడిపించాడో ఈరోజు. చూడండి ఈరోజు పీతల గోంగూర అండి.
పుల్లగూర
గోంగూర అంటే మొత్తం అర్థమైంది.
నేను ఇచ్చుతున్నాను.
కాలేజీరా
ఒరే టైం పడుతుందిరా. ఏ
చేయి తగ్గుతున్నది.
జాగ్రత్త, అక్కడ చేసుకుంటేనే తినగలుగుతుంది. ఇది ఎందుకురా, ఇది కూడా ఏది.
ఎరుపు నా కొడుక నిన్న ఎన్ని మేము బీగ.
చూడండి, నేనైతే గోంగూర అయితే దంచేసానండి, నూరినాను. బాగా నూరుకున్న తర్వాత, ఎందుకంటే మనకి ఇక్కడ పట్నం గోంగూర అయితే మనకైతే చిక్కలేదండి. అందుకు కాబట్టి నాటు గోంగూరతో చేస్తున్నాను నేనైతే. పట్నం గోంగూర అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఎక్కువ శాతం పూర్వంలో పెద్దవాళ్ళు ఎక్కువ ఇలాగే పీతలతో తింటారండి. పీతలంటే గోంగూరలోకి బోటి చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, నేనైతే మెత్తగా నూరేసాను దీన్ని. ఇలా మెత్తగా నూరుకున్న తర్వాత మనం పీతలకైతే వేసుకోవాలండి. చాలా గుమ్మ గుమ్మలాడుతుందండి మనకు పీతల కూర ఇక్కడ. చూడండి ఎలా రంగు మారిందో. మనమైతే దీంట్లోకి అయితే గోంగూర వేసేసుకోవాలండి ఇప్పుడు. చూడండి, మనమైతే పీతలకైతే గోంగూర అయితే తీసుకుంటున్నామండి. చూడండి, ఎక్కువ శాతం ఇలాగే గోంగూరలో ఇక్కడ చేసుకుంటేనే బాగుంటుందండి. పీతలకి గోంగూర వేసుకుంటేనే బాగుంటుంది. చూడండి,
పీతల కూర రెడీ అయిందే.
మనకు సరిపోయిన వాటర్ అయితే తీసుకోవాలండి. చూడండి, నేనైతే వాటర్ అయితే తీసుకున్నాను.
చేసుకోవాలండి మనం. అది మనకు పీతల కూర అంటే, పీతల బోటి అంటే కొంచెం బాగా ఉడకాలండి గోంగూరలో. అందుకైతే నేనైతే వాటర్ అయితే పోసాను.
చెల్లేది.
బాగుందా? అక్క ఆ గిన్నెలు ఉన్నట్టు అయ్యేనా? చూడండి మా సుభాష్ ఎలా చూపిస్తున్నాడో పీతల్ని. బాగుందంటండి. బోటి కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి మా అబ్బాయి, చిన్న అబ్బాయి ఎలా తింటున్నాడో. ఎందుకు కరకరా కరకరా అంటే బొరిమెలా? చూడండి పీతల బొరిమెలు కరకరా అంట. ఒకసారి బాగా చెప్పు మనలకి. చూడండి మేమైతే ఈరోజు పీతల బోటి వేసాము, చాలా టేస్ట్గా ఉందండి. చూడండి చిన్న అబ్బాయి ఎలా తింటున్నాడో. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ కట్టండి. Okay, bye friends.